అమ్మా, చిన్న జెరాక్స్ షాప్కి వెళ్ళొస్తాను, నీ ఫోన్ ఇస్తావా? పట్టుకెళ్తాను. ఈ పిల్ల ఈ వయసులోనే ఫోన్ పట్టుకెళ్తుందని అందరూ అంటారు. నువ్వు అక్కడికి వెళ్ళి ఫోన్ చెయ్యి, ఓటీపీ చెప్తాను. ఈ చెప్పడం రాకుంటే చాలా ఇబ్బంది అవుతుందమ్మా. ఓటీపీ వెళ్ళిందా? ఒకసారి మీ ఫోన్ ఇస్తారా? అమ్మకు కాల్ చేసి ఇస్తాను. హలో, హా అమ్మా, మన ఫోన్కి ఓటీపీ వచ్చింది, చెప్తావా? నాకు ఈ మెసేజ్ ఏం రాలేదే. ఏంది మెసేజ్ రాలేదా? నువ్వెందులో చూసావమ్మా? గ్రీన్గా బొమ్మ ఉంటుంది కదా, అందులోనా? వాట్సాప్ మెసేజెస్లో కాదమ్మా, నార్మల్ మెసేజెస్లో వస్తుంది చూడు. నాకేం కనిపించట్లేదే. నాకు ఒంట్లో బాలేదు అత్తయ్య, అందుకే ఇంట్లో పని చేయలేకపోయా. నీలాంటి కోడలు నా ఇంటికి రావడం నా దురదృష్టం. శనిలా తగులుకున్నావు కదే. అమ్మా, ఇంకా మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోదాం అనుకుంటున్నానమ్మా. ఇంకా అత్తారింటికి వెళ్ళను. ఇప్పుడు మీ కోడల్ని నువ్వెలా తిడతావో మా అత్తయ్య కూడా నన్ను అలానే తిడుతుందమ్మా. అత్తయ్య వాళ్ళు తిడుతున్నారా ఏంటి? ఒక కోడలు కూడా ఒక ఇంటి కూతురే కదమ్మా. నువ్వంటే నా కూతురివి, ఎవరైనా ఏమైనా అంటే నేను తట్టుకోగలనా?